సాధ్యం ఉంది. మీరు పోయండి బాబాయ్, కాసిన పోయి బాబాయ్ శాస్త్రం కోసం.
నారాయణ స్వరవస్య వరస్య ఇదమాసనం సుఖాసనం ఇదమావాహనం ఇదం వః పాద్యం సుపాద్యం నమో స్వనంతాయ సహస్రమూర్తయే
సహస్రపాదాక్షిరోర్వాహవే సహస్రనామ్నే
సహస్రకోటిపదారిణే నమః. చరణం పవిత్రం వితతం పురాణమేన
రెండు కాళ్ళు.
లోకస్య ద్వారామచమత్పవిత్రం జ్యోతిష్రాజమానమహస్వదో అమృతస్య దారా బహుదా దోహమానం చరణం నో లోకేషు దినం దధాతు. నమో బ్రహ్మణ్య దేవాయ
గోబ్రాహ్మణాయ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
ఓం చరణం పవిత్రం వితతం పురాణం ఏన భూతాశుష్టాని పవిత్రేణ భూతాదిపాత్మానవరాంతరేమ లోకస్య
కాసిన నీళ్లు మీరు చల్లుకొని వాళ్ళందరికీ వాళ్ళిద్దరికి చల్లండి.
దోహమానం చరణం నో లోకేషు దినం దధాతు. వరపాదోదకం శిరసి కృత్వా
బాబాయ్ నీ దగ్గర చల్లండి.
వరపాదోదకం
ఈ అమ్మాయి నాకు పిహెచ్డి, నువ్వు ఫోన్ అడుగుతాను నీళ్ళు చల్లు.
ఎవరు అంటున్నారు కనుక ఆయన చెప్తాడు అసలు అబ్బాయి ఏంటి, దాన్ని ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాడు, వాడు ఎలా వచ్చాడని చెప్తున్నాడు. వీడు మాత్రం మర్యాదగానే ఉన్నాడు. అమ్మాయి ఇప్పుడు ఈ కాలం లాగానే ఉంది చూస్తుంటే, మన మాట ఏంట్లా దానికి అది కడితే దానికి స్వస్తికి అన్ని పెడితే ఇది పాప చూడు పోతే పేరు మా ఆవిడకే కడుతున్నారు కదా అనుకుంటుంది. అదో కాదని చూస్తే దాన్ని మన మాట ఇంట్లో చూస్తున్నారు కదా మీరు. కొద్దిసేపు కూర్చోండి. ఇప్పుడు మీరు కాళ్ళు కడగాలి, నువ్వు మీదకి వెళ్ళవాక, నన్ను అడగద్దు. ముందే చెప్తున్నా పిన్ని.
లక్ష్మీనారాయణ పూజ చేసిన కలశం దగ్గర కలశాన్ని అభిమంత్రిస్తూ ఉండండి. ఏం కావాలమ్మా? దేనికి కన్యాదానం చేసేవాళ్ళు ఎవరైనా? వాసిష్టమైత్రావరణం
కాళ్ళకి వెండి పెడుతున్నాం, తోకకి రాగి ఇది పెడుతున్నాం, లోహాన్ని అందిస్తున్నాం. ఎందుకు ఏమిటి? ఈ కొమ్ములు జాగ్రత్త తీసుకో. దీనికి ఇందాక ఇచ్చాడు సార్ నల్లది. అనుకోకూడదా, తోకకు బంగారం పెట్టకూడదా అని మీరు అనుకుంటారు కదా? అనుకోవాలి కదా, మన అందరం అనుకోవాలి కదా, మానవ జన్మిత్తం కదా అనుకుంటున్నారా? అనుకుంటున్నారా లేదు? వదిలిపెట్టు. పురాతన కాలంలో ఉన్న కంఠ కంఠానికి సంబంధించిన ఆభరణం ఇది. ఏమంటారు? కంఠ. నాకు అది తెలియదు, అందుకని కంఠాభరణం. ఆభరణం కనుక కంఠ. ఇది ఇప్పుడు మన ఆవులకు కూడా ఇస్తున్నాం. ఇలా ఉంటాయి మన మెడలో. ఇప్పుడు మనం ఇది బరువు, ఇది కూడా బరువు మైలాక ఏం చేసేసాం, సన్న తాడు పెడుతున్నాం. నా బోట ఇట్లా చేతి తిట్టాడు చాలు, గుళ్ళలో పడక ఊడిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఫోన్ చేస్తాను, నా చైన్ పడిపోయింది, అక్కడ ఉంది. ఎక్కడ ఉంటే మనం ఏం చేయగలం, వాడి జోబులో వెళ్ళిపోతుంది కదా. కానీ గట్టిగా లావుగా చేయించాడు. బంగారం ఒక 5-6 కేజీలు వేయించుకోండి మెడలో, మెడకు బలం మంచిది. నాన్న కిందకి ఏం పోగదు అది. నాన్న వీటి ముందు ఇక్కడ ఇస్త్రాకేస్తే అది శనగలకి దారం. ఏ రెండు? అదేంటివి? అవి కొమ్ములు. దీనికి కొమ్ములు బంగారం. సో అది పట్టుకో, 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 పట్టుకో. ఉండమ్మా, వాళ్ళిద్దరి మధ్యలో నీ కాను నేను ఇస్తా కదా, చిన్న అక్కా చెల్లెలు. ఏం కట్టచ్చు అంటే ఇందాక తాడు కావాలి మెడ దగ్గర అనరా, ఏం ముడుచుకొని కూర్చున్నాడు. రేపు పొద్దున్న నీకు పెళ్ళవా? లక్ష్మీనారాయణ. చెప్పు లక్ష్మీ రమణ గోవింద.
లక్ష్మీ రమణ గోవింద.
ఒకసారి
రమణ గోవింద.
కంట.
భద్రం కడుతున్నారు చూడండి, భద్రం భద్రం కడుతున్నారు చూడండి.
అక్షతలు అక్షతలు.
అవి కూడా ఇవ్వండి, అవి కూడా ఇవ్వండి, అవి కూడా ఇవ్వండి. అమ్మ దగ్గర పెట్టేస్తే పైన కట్టు.
ముందు వాళ్ళిద్దరికి దానం ఇస్తున్నాం.
జారిపోతుందన్న.
అమ్మాయి పెళ్లి చేశారు కనుక నందుడికి ఇదిగో నందుడికి శనగలు,
ఇదిగా ఇక్కడ కట్టేసి, ఇక్కడ ఇది కట్టేసి,
వార్త ఎక్కడ పెట్టాలి పెట్టదు.
మెటీరియల్ కట్టేసి.
గురుమంత్రం, గణేష్ గురుమంత్రం, గణేష్ రా. ఆడే పెళ్లి సిగ్గుపడుతున్నాడు అప్పుడు ఇక్కడ ఎవరన్నా.
ఆదిమధ్యవాదికృతవర్ధనేషు
ఓకే ఉండు
చవసప్త ప్రజానాయ తస్మా సద్రపణం దేహి చిత్రం.
చెప్పండి చెప్పండి అమ్మా. అన్నంత దేవుడు ఉంటాడు అనుకోండి. నిజంగా ఇందాక అన్నట్టుగానే ఇవాళ ఒక వడ్డానం చేయించాలంటే ఎంత కష్టమో మీకు అర్థమవుతుంది.
చుట్టేసాను అట్లా మెలికి పెట్టి వేయటం అండి. ఎట్లా కాదు
కానీ అంత సంపద రావాలి.
ఎట్లా కాదమ్మా.
దీన్ని ఏమంటారు తెలుసా? ఇది ఏంటి సోలంటే మళ్ళీ మళ్ళీ లెక్క కొలత తేరా వస్తుంది. ఒకప్పుడు దీంతోనే కొలిచేవాళ్ళం కదా, అవునా? తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అట్లాగే మన ఇంటికి అమ్మాయిని తీసుకుంటున్నారు కదా, ఆయన అమ్మా ఎంత ఆనందం. ఇక్కడ చూ, ఈ సోలెడు శనగలు పోస్తున్నాం.
వెనకాల తొక్కుతారు.
శనగలు దేనికి వస్తాయి? మానేడు శనగలు. శనగలు దేనికి పోస్తారు తెలుసా?
నందికేశ్వర నోముకి, నందికేశ్వర నోము, శ్రావణ మంగళవారాలకి,
నందికేస్తున్నాము. నంది అంటే ఏంటో తెలుసా?
ముందు
శ్రావణ మంగళవారాలు
అవునా? కనుక నందికేశ్వరుడు నోము నోచుకున్న వాళ్ళకి ఐశ్వర్యం పరంపరంగా వస్తుంది. అందుకని కోనా ప్రభాకర్ రావు గారి భార్య చేసుకుంది నందికేశ్వర నోము.
తొక్కుతారు. పూజారులు దేవుళ్ళని తొక్కుతున్నారు.
ఆ తర్వాత వాళ్ళ కుమారుడు మళ్ళీ 3 సార్లు అదే పరంపర. ఎందుకని వాళ్ళ కోడలు కూడా చేస్తుంది.
మీరు తొక్కకండి,
అర్థమైందా? కనుక మనం కూడా మన ఆనవాయితీ ప్రకారం ఎప్పుడైనా నందికేశ్వర నోము చేసుకోవాలి. ఎవరైనా ఈ భూమండలంలో పుట్టిన ప్రతి మానవుడు చేయాలి.
జాగ్రత్త.
అది మా ఆచారం కాదని ఏం లేదు, చేసుకోవచ్చు అందరం. దీంట్లో శనగలు పోస్తున్నాం. శనగలు అనేది గురువు, ఇందాకే చెప్పాను. ఇవాళ ఏ నక్షత్రం?
మూలా నక్షత్రం
మూలా నక్షత్రానికి ఎవరండి?
కేతువు
మూలా నక్షత్రానికి కేతు.
కేతువు.
మూలా నక్షత్రానికి రాశి ధనుసు రాశి. ధనుసు రాశి అంటే ఎవరు? ఒరే మీరు చెప్పండి, నాన్న అయిపోతుంది తొందరగా. మీరు నలుగురిని పెడితే మీరు మీ వంతు నేనేం వాడుకున్నా.
బృహస్పతి
బృహస్పతి. ఇది మనం ఆ నందికి మనం దారపోస్తున్నాం. ఎవరు పోస్తున్నారు? పెళ్లి కూతుర్ని ఇస్తున్న వాళ్ళు దానం చేస్తారు కదా, కన్యాదాతలు.
కన్యాదాతలు.
వాళ్ళెవరు? గోత్రం.
పన్నాల రఘురామ శర్మ గారు వాళ్ళు.
వాళ్ళు ఎవరు? పన్నాల రఘురామ
శర్మ భారతి గారు దంపతులు
ఉన్నారు ఇక్కడ. ఎవరు వాళ్ళు?
కన్యాదాతలు.
రండి, పట్టుకోండి. ఏరి వాళ్ళు?
వస్తున్నారు వస్తున్నారు.
ఆయన మళ్ళీ ఇంకా తిరుగుతున్నాడా?
దంపతులు ఇరువురు కూడా.
రండి. ఇదిగో ఈ ఇస్తరు మీదుగా పోయండి, దాన్ని రెండు చూస్తూ పోయండి. మీరందరూ చప్పట్లు కొట్టుకోండి. మీరు కూడా పోసిన భాగం.
ఓం బృహస్పతే
ఎక్కువగా పోయాలి, ఎక్కువగా పోయాలి, పైనుంచి పోయాలి, బాగా పోయండి, చిన్న చిన్న పోయండి, పోయండి, పోయాలి. మరి కన్యాదానం అంటే వాళ్ళు పోశారు. మరి కన్యా దీనికోసం ముందుకు రమ్మంటే ఇందాక వెనకంటాడు.
అటు వెళ్ళండి.
ఇక్కడ గోశాలను చూసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు లక్ష్మీనారాయణ స్వరూపులు. వాళ్ళు కులం కాదు, లక్ష్మీనారాయణ స్వరూపులు. పూర్వజన్మ సుకృతం ఉంటేనే గోవుల్ని కాపలా కాస్తారు. వాళ్ళల్లో ఇప్పుడు మన పాపిరెడ్డి, అరుణ రండి.
ఉండండి ఉండండి, ఎత్త కింద ఎత్తకూడదండి.
ఎత్తండి ఎత్తండి. మీరు ఇవ్వాల్సిన ఇవ్వాలి కదా. మళ్ళీ నేను ఇప్పుడు నానా చేపట్టండి, కొంగు పట్టుకో.
ఓం దేవస్య త్వా శవద ప్రసవే
ఏం కావాలి? నీళ్ళు పోయాలా?
అక్కడ నీళ్ళు పోయకూడదు. రైట్. కొద్దిగా ఇటు రండి, ఎదురు తిరగండి, పోయి ఇటు రండి. వెళ్ళండి. ఇది కాస్త తక్కువగానే ఉంటుంది, ఎందుకంటే ఇది గ్రహాలతో సంబంధించినది. గృహదోషం, గ్రహదోషం. అమ్మాయి వచ్చింది. ఈ లక్ష్మీనారాయణ స్వరూపంతో కళ్యాణం చేసాం మనం. వీళ్ళిద్దరికి మనం ఒక గృహం ఏర్పాటు చేయాలి. ఈ గృహంలో అవి నీడ పట్టున ఉండాలి, అవి సంతానాభివృద్ధి చేయాలి, వాటి పాల ద్వారా మనకి సంతానాభివృద్ధి కలగాలి అని కోరుకుంటూ ఆ నీడను ఎవరిస్తున్నారండి? పైన ఎవరిస్తున్నారు? పైన ఎవరున్నాయి? శంకు చక్రాలు ఉన్నాయా? చూసారా? ఉన్నారా? కనుక భగవానుడైన లక్ష్మీనారాయణ మీ అందరికీ ఆశీస్సులు ఇవ్వాలని శతమానం భవతి శతాయు పురుషేంద్రియే ప్రతిష్టతి. వాటి మీద పెట్టేసేయ్. పెట్టండి, వదిలేయండి, వదిలేయండి, పెట్టండి, పెట్టండి, తప్పకుండా పెట్టండి. అంతే అంతే, అదిగో చూసా, రైట్, వెరీ గుడ్. నువ్వు మాట వినవు, వీళ్ళు మాట వినరు కదా. రైట్.
గురుగారు చిన్న డౌట్ సార్.
వీడియో తీయలేదే.
ఒక్కసారి కొబ్బరికాయలు ఇదిగో తీ తీ.
ఇంకోటి దానికి ఉన్నది ఉన్నది. అక్కడ బంగారు పీ ఉంటాయి చూడమ్మ, దానికి బంగారు పీ రెండు మెట్లు కూడా ఉన్నాయి చూడు. అదేలే.
నల్లపూస నుంచి పెడదాము.
మెట్టెలు తీసుకోండి.
ఇంకే
దాన్ని పెట్టుకోండి.
కూర్చో కూర్చో, నువ్వు కూర్చోంటే నీట్గా వచ్చింది.
ఇదేదో బాగుంది.
ఏ లక్ష్మి, కూర్చో కూర్చో. లాగేసుకుంటుంది అసలు.
ఓకే ఓకే, అంతే.
చూసుకోవడం.
భలే మీరు.
ఇసురు దొరలతో వెళ్ళాలి.
ఓకే మంత్రి గారు.
మళ్ళీ మళ్ళీ.
చాలు. ఓకే.
వీడియో తీసుకోలేదంటే మళ్ళీ అంటే.
మళ్ళీ ఇంకోసారి అయితే.
అప్పుడు నా దగ్గర ఉన్నది 4 ఆవులు, ఇవాళ 40 ఆవులు. 40 ఆవులైనా సరే ఆ అమ్మ మానసాదేవి యొక్క అనుగ్రహంతో మా యొక్క సిద్ధిపతి సంపత్ గణపతి ఆ కంచి స్వామివారు మాకు ఇచ్చిన ఆశీస్సులతో మేము వాటికి కూడా నడుపుకుంటూ ఇలాంటి మన కార్యక్రమాలు చేసుకొస్తున్నాం. పెద్దల ఆశీస్సులు ఇవాళ మనకి పుణ్యభూమిగా వారు వచ్చి ఒక తపో భూమిలో నుంచి ఉద్భవించిన వారు వారు. ఎందుకంటే ఒక సన్యాసంగా ఒక శాస్త్ర ప్రకారం ముందుకెళ్తాం అంటే సామాన్యం కాదు. ఇవాళ మనం వస్త్రాలు రోజు 4 మారుస్తున్నాం. అలాంటిది ఆయన నిత్యం ఈ సేవా కార్యక్రమం పాల్గొంటున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన చిన్నగారు ముందుకు మీరు ఆధ్యాత్మిక చింతనతో మనకి భూమిని ఇచ్చారు ఉచితంగా. స్వామివారి యొక్క అనుగ్రహం వారికి ఉండాలని కోరుకుంటున్నాం. ఇవాళ మా మేనల్లు, మా అమ్మాయి ఈ గో కళ్యాణానికి శ్రీకారం చుట్టి ఈ 5 రోజులు మనకి అనేక రకాలుగా సహకరిస్తున్నారు. మన రఘురామ శర్మ, పన్నాల రఘురామ శర్మ భారతీయ దంపతులు కూడా మనం స్వామివారి ముందుగా తీసుకో. చిన్న ఇద్దరు
వంగు వంగు.
అలాగే మనం స్వామివారు మన ఆశ్రమానికి వచ్చినందుకు మనం కూడా వారిని, వారి యొక్క ఆశీస్సులు మనం పొందుతూ, ప్రభు వారు కూడా మన ఆశ్రమానికి పదే పదేగా ఇవాళ అమ్మాయి భారతి స్వామివారి వారు కూడా మనం ఆహ్వానించుకుంటూ చక్కగా స్వామివారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ, స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతః న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
గో మాతా కీ! గో మాతా కీ! గో మాతా కీ!